Hi, hello, namaste. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Dear friends, ఎప్పుడైనా నోటికి రుచి అనిపించనప్పుడు ఈ కూర చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మన శరీరానికి ఉల్లిపాయలు చాలా మేలు చేస్తాయి. అలాగే మెంతులు కూడా ఎన్నో గుణాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు ఉల్లిపాయ మెంతులు పులుసు మా అమ్మ చేసినట్లు మీకు చేసి చూపిస్తానండి. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టి 3 టీ స్పూన్లు నూనె వేసుకొని కాగబెట్టాలి. కాగాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్లు మెంతులు వేసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. మెంతులు మాడి నల్లబడకూడదండి, మాడితే కూర చేదు వస్తుంది. ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మెంతులు మంచి రంగు వచ్చాక 2 కప్పులు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకున్నాను. 1 నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గించాలి. ఉల్లిపాయలు మగ్గాక మన కూర కారం 2 టీ స్పూన్లు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీరా పొడి వేసుకొని ఉల్లిపాయలకు పట్టేటట్టు బాగా వేయించుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించాలి. ఉల్లిపాయలకి మసాలాలు పట్టి మగ్గాక టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక పెద్ద టమాటాను చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలండి. టమాటాలు కూడా బాగా మగ్గిస్తే కూరకి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు నానబెట్టిన చింతపండు రసం పిండుకోవాలి. నిమ్మకాయంత చింతపండు 10 నిమిషాలు నానబెట్టి రసం పిండుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు పులుసు మరగనివ్వాలి. రుచి చూసి ఉప్పు సరిచేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క కానీ 1 టీ స్పూన్ పంచదార కానీ వేసి 1 నిమిషం పాటు ఉంచితే నూనె పైకి తేలుతుంది. స్టవ్ కట్టేసి వేడివేడి అన్నంలో ఉల్లిపాయ మెంతుల పులుసు అప్పడాలు వడియాలతో వడ్డించుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. మెంతులు మన ఒంటికి చలవ చేసి చాలా మేలు చేస్తాయి. అందుకు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే రుచికి రుచి, ఒంటికి మంచి.
వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.